జై శ్రీరామ్. సెప్టెంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం సూర్యపీఠం యొక్క ముఖభాగం పైభాగ స్వరూపం. మీరు చూస్తున్నది విశాలమైనటువంటి సూర్యనారాయణ స్వామి వారి యొక్క గర్భాలయం. ఈ యొక్క గర్భాలయం సూర్యనారాయణ స్వామి వారి యొక్క సంబంధించింది. ఇది అంతరాలయం. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఉపగర్భాలయం.
ఈ మూడు చిన్న చిన్న గోపురాలు, ఇది పెద్ద గోపురం.
ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఉపగర్భాలయం. భక్తులు పరిశీలించవలసిందిగా కోరుచున్నాం. మన యొక్క సూర్యపీఠం స్ట్రక్చర్లో గోడ యొక్క వెడల్పు, ప్రతి గోడ కూడా చాలా వెడల్పుగా ఉంటుంది. దీని యొక్క నిర్మాణం చాలా ఆలస్యంగా అవుతుంది, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఎంతకాలం కడతారా బాబు ఈ గుడి, తొందరగా కట్టండి అని. గుడి అంటే నాలుగు స్తంభాలు వేసి ఒక స్లాబ్ వేస్తే అది గుడే. అలా గుడి కాకపోతే అదేనా గుడే. కానీ మనం మన ఊహలో ఏదో ప్రతిష్టాత్మక చారిత్రాత్మక నిర్మాణం చేయాలని అనుకున్నాం. మన యొక్క ఊహని సాకారం చేయాలని సంకల్పించాం. దానికి భక్తులందరూ సహకరిస్తున్నారు, పెద్దలందరూ తోడ్పాటు అందిస్తున్నారు. భగవంతుడి అనుగ్రహంతో మనందరం కలిసి ఈ సూర్యపీఠాన్ని గొప్పగా నిర్మించుకుందాం. చూడండి సూర్యపీఠం యొక్క ముఖ స్ట్రక్చర్. ఎల్లుండ ఈ సూర్యపీఠానికి స్లాబ్ వేస్తున్నాం.
ఎవరికున్నా దానం చేస్తారు, దానికి ఏముంది? ఇప్పుడు మనకు వెయ్యి రూపాయలు అనుకో, పది రూపాయలు దానం చేస్తాం.
మన తాపీ మేస్త్రి గారు మార్నిడి రంగబాబు గారి పర్యవేక్షణలో సూర్యపీఠం స్లాపు మరియు అన్నదానం షెడ్డు కూడా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. దాన్ని కూడా చూపిస్తాను ఒక్క సినిమా ఒక్క నిమిషం చూడండి. అవి గోతులు ఉన్నాయి కదా, గొయ్యిలు, అవి అన్నదానానికి అన్నదానం షెడ్డుకి సంబంధించి డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా అన్నదానం షెడ్డు నిర్మాణం చేస్తున్నాం. ప్రతి ఆదివారం కూడా ఆదివారం ఆదివారం ఆదినారాయణునకు నైవేద్య సహిత నీరాజనం సమర్పణ అనే కార్యక్రమంలో భాగంగా షెడ్డు పూర్తయిన తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మనం సూర్యపీఠం యొక్క స్ట్రక్చర్ చాలా హైట్గా ఉంటుంది, బాగా హైట్గా కట్టాం. రేపొద్దున్న రోడ్డు వేసినా సరే ఇది డౌన్ అవ్వకుండా, రోడ్డు హైట్ అవ్వకుండా ముందుగానే జాగ్రత్తగా డబ్బులు ఎంత ఖర్చు అయినా సరే.